హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. ఈరోజు శనివారం కదా, అయితే శనివారం రోజు హారతి కర్పూరం బిళ్ళలతో స్వామివారికి పూజ అయితే చేస్తున్నాను. ఎలా చేశాను, ఈ వారం ఎలా చేసుకున్నాను, స్వామివారికి ఎలా రెడీ చేశాను అనేది ఈ వ్లాగ్లో మీతో షేర్ చేస్తాను. కాకపోతే డైలీ అంతా తీయలేదు కానండి, కొంతవరకు అయితే కవర్ చేయగలిసాను అనమాట. ఈరోజు శనివారం కదా, ఇంట్లో రెగ్యులర్గా ప్రతిరోజు ఎలా అయితే పూజ చేసుకుంటానో ప్రతిరోజు ఈరోజు కూడా అలాగే పూర్తి చేసుకున్నాను. పువ్వులు అంటే చామంతి పూలు దొరకక ఇలా నందివర్ధనాలతో ఈ మధ్యన అయితే ఇలా పూజ అయితే చేసుకున్నాను. అయితే స్వామివారి పూజ కర్పూరం బిళ్ళలతో ఇది నాలుగో వారం అండి. ఇంకా మందార పువ్వులు నందివర్ధనాలతో స్వామివారికి అయితే ఇలా అలంకరించుకున్నాను. అలాగే తులసి మాల కూడా వేసుకున్నాను అనమాట. ఎప్పుడు ప్రతి వారం ఎలా వేసుకుంటాను అలాగే వేసి, కానీ ఈసారి స్వామివారి విగ్రహానికి తులసి మాల చిన్నది అరేంజ్ చేశాను, అంటే రెడీ చేశాను. అలాగే చిన్న నందివర్ధనాల మాల కూడా వేసేసి ప్రతి వారంలాగే ఈ వారం కూడా చందనం దీపం రెడీ చేశాను. చలిమిడి దీపాలు అయితే రెడీ చేశానండి. స్వామివారికి ఇలా సింపుల్గా డెకరేషన్ అయితే చేసుకున్నాను. అంటే చిన్న ఫోటో మొన్న వారం పెట్టాను కదా, నాకు అంత తృప్తిగా అనిపించలేదు, అందుకని చెప్పేసి ఇంకెప్పుడులాగా పెద్ద ఫోటో పెట్టుకున్నాను. ఒక పక్క విఘ్నేశ్వరుడు పెట్టి, ఒక పక్క లక్ష్మీదేవిని పెట్టి, అలాగే పసుపు గణపతిని కూడా రెడీ చేసి పూజకైతే అన్నీ రెడీ చేసుకున్నానండి. అలాగే స్వామివారికి ప్రసాదం కింద వడపప్పు, చలిమిడి, పానకం, పాలు, గోధుమ రవ్వ హల్వా అన్నీ ప్రిపేర్ చేసుకొని తాంబూలం పెట్టుకొని ఇలా స్వామికి అయితే అన్నీ రెడీ చేశాను. కాస్త చందన దీపం ఎప్పుడు కనబడట్లేదు అంటే అందులో వాటిలో అంటే వీడియోకి వాటికి తీసేటప్పుడు వాటిలో ఒకటి వైట్గా అయిపోతుందని చెప్పేసి ఇంకొంచెం కళ్ళుకి కొంచెం బాగా కనిపించాలి, మీకు వీడియోలో కూడా బాగా కనిపించాలని చందన దీపం అనేది కొంచెం సైజు పెద్దగా చేసి అయితే చేశాను అనమాట. ఇంకా స్వామివారు అయితే ఈరోజు నాకు చాలా బాగా అనిపించారు. లాస్ట్ వారం కూడా బాగా అంటే పూజ అంతా అయిపోయిన తర్వాత నిండుగా అనిపించారు, కానీ ఇప్పుడే చాలా నిండుగా అనిపించారు అనమాట. ఇంకా మందార పువ్వుల దగ్గర మధ్య మధ్యన ఇలా నందివర్ధనాలు అనేది తుడిమెలు కింద వెనక్కి ఉంటాయి కదా, అవి తీసేసి అక్కడక్కడ పెట్టాను. కాకపోతే ఇంకా మనం పూజ చేసిన తర్వాత మనకి స్వామి అనుగ్రహం ఖచ్చితంగా ఉంటుంది కాబట్టి ఇంకా అక్కడక్కడైతే అవి పడిపోయి స్టార్టింగ్ నుంచి అలానే ఉన్నాయి, లాస్ట్లో పడ్డాయి అన్నమాట. ఇలా స్వామికి అయితే ఇలా డెకరేషన్ చేసుకున్నానండి. చెప్పాను కదా స్వామి విగ్రహానికి కూడా సింపుల్గా తులసిమాల చిన్నదైతే అరేంజ్ చేశాను. కాకపోతే స్వామి ఫేస్ ఒకటే కనబడినట్టు మిగతాదంతా క్లోజ్ అయిపోయింది. అంటే అలా అలంకార ప్రియులు కాబట్టి స్వామి ఎంత నిండుగా అలంకరిస్తే అంత ఇష్టం అతనికి అని చెప్పేసి ఈ వారం స్వామికి అలా నిండుగా అలంకరించాను. కానీ రెండో వారం అయినట్టు స్వామి విగ్రహంకి రెడీ చేసినట్టు ఇంతవరకు అయితే సెట్ అవ్వట్లేదు నాకు. అంటే విరజాజులు బాగా చిన్న దండ పెట్టడం, అది ఇలాచీ మాల వేయడం చాలా బాగా అనిపించింది. చూద్దాం, ఇంకా ఇది నాలుగో వారం కాబట్టి ఇంకా 4 వారాలు ఉన్నాయి కాబట్టి ఏదో ఒక వారం స్వామికి అయితే మళ్ళీ అలా రెడీ చేస్తాను. నాకు అది బాగా నచ్చింది స్వామికి అలా రెడీ చేయడం. అలాగే స్వామికి అష్టోత్తరంతో అభిషేకం కూడా, అష్టోత్తరం కూడా సారీ హారతి కర్పూరం బిళ్ళలతో అష్టోత్తరం కూడా చేసేస్తాను. అలాగే గోవిందనామాలతో తులసి దళాలతో పూజ చేస్తాను, కుంకుమ పూజ కూడా చేసేస్తాను అనమాట.
ప్రతి వారంలాగే చిన్న గిన్నెలో హారతి కర్పూరం బిళ్ళలు అయితే పూజ అయితే చేసుకున్నానండి. ఇంకో విషయం, ఎవరైనా ఈ పూజ చేయాలనుకుంటే నా ఛానల్లో అని అవ్వచ్చు, ఇంకెవరి ఛానల్లో చూసి చెయ్యాలనుకుంటే కూడా, కాకపోతే దీపాలకి హారతి కర్పూరంకి కాస్త డిస్టెన్స్ అనేది దూరంగా ఉంచండి. ఎందుకంటే మళ్ళీ వేడెక్కిపోయి మళ్ళీ ఏది రీజన్ అయినా అది మనం వేరే వేరే విధంగా భావించుకుంటాం, అందుకనమాట. ఈ వారం స్వామి ఎలా ఉన్నారు అనేది నాకు కామెంట్ చేయండి. పూజ ఎలా ఉంది అంటే నేను మొత్తం నా డైలీ రొటీన్ బ్లాగ్ అంతా ఈరోజు షూట్ చేయలేదండి. ఎందుకంటే ఈరోజు తొందరగానే వంటది పూజ అది చేస్తాను. తొందరగా అంటే నేను 4కి లేచాను, 7:30 కల్లా పూజ చేస్తాను. పూజ చేసి పిల్లల లంచ్ బాక్స్ అయిపోయింది. మధ్యాహ్నం లంచ్ కూడా, మధ్యాహ్నంకి ఎప్పుడు తెలుసు మీకు రెగ్యులర్గా ఉండేదే. మధ్యాహ్నం లంచ్కి నేను ఎందుకంటే పూజ చేశానంటే పెసరపప్పే తీసుకుంటాను కాబట్టి, అలాగే పెసరపప్పు టమాటా మళ్ళీ ఇది చేశాను అనమాట. నా కోసం పెట్టి వండేసి వాళ్ళకి ఆనపకాయ సంథింగ్ ఏదో వండేసి అప్పడాలు వేపేసి పెట్టేశాను. ఇంకా అన్నీ అయిపోయి ఎక్కడొక్కడ క్లీన్ చేసేసి ఇన్ని బట్టలు అయితే స్టాక్ ఉన్నాయన్నమాట. ఇన్ని బట్టలు మనకు బోర్ కొట్టకుండా మడతేయాలంటే సుమక్క ప్రోగ్రామ్ చూస్తేనే మనం బోర్ కొట్టకుండా పని చేయగలుగుతాం, బోర్ అనేది కొట్టదు. మొత్తం నాకు ఈరోజు నా డైలీ రిటర్న్ అంతా తీయలేకపోయాను, ఇంకెందుకంటే పని అంతా చాలా ఉండిపోయింది. పూజ కూడా కొన్ని రీజన్స్ వల్ల తొందరగా దీపం అది పెట్టేసి అది కదిపేసి అంతా క్లీన్ చేస్తాను అనమాట. ఏదైనా మళ్ళీ అంటే ఇంకా ఆడవాళ్ళు కొన్ని ప్రాబ్లం వల్ల అది అటు ఇటు అయిపోతుంది అని చెప్పేసి ఇంకా సాయంత్రం దీపం ఇలా కొండెక్కగానే తీసేసి ఎక్కడొక్కడ అన్నీ సర్దేశాను. ఇంకా నైట్ డిన్నర్లోకేమో చపాతీ చేశానండి. చపాతీ చేస్తూ వాటితో పాటు పిల్లలకు అతనికి ఏం చేశానంటే బొంబాయి చట్నీ చేశాను. ఫస్ట్ అనుకున్నాను సరేలే ఇంక ఉదయం తిన్నవి ఏమీ లేవు కదా, మిగలలేదు కదా, అంటే పనసకాయలు బెండకాయ కలిపి ఒక పులుసులా చేశాను, ఇంకా దాంతో తినేయొచ్చు అని చెప్పేసి. కాకపోతే మధ్యాహ్నం ఏమీ మిగలలేదండి. నేను ఏదైనా పూజ చేస్తే ఉదయం ఉంచుకుంటాను, అది నైట్కి చపాతీ కానీ దేనితోనైనా తీసేసుకుంటాను. మ్యాక్సిమం నేను ఏదైనా పూజ చేస్తే చపాతీ తింటాను లేదా ఉప్మా తింటాను, ఇడ్లీ అది చాలా తక్కువ తింటాను అనమాట. అయితే ఏం తిన్ను నాకు అవసరం లేదులే అనుకున్నాను. తీరా చూసేసరికి టిఫిన్ తినడానికి వచ్చినప్పుడు నచ్చలేదు. అప్పటికప్పుడు ఈ బంగాళదుంప టమాటా కలిపి ఇలా తురిమేసి కర్రీ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. వాళ్ళ కోసం అని చెప్పేసి బొంబాయి చట్నీ చేశాను అనమాట. ఇంక ఇవన్నీ అయిన తర్వాత ఎక్కడ గిన్నెలు అక్కడ క్లీన్ చేస్తానండి. దేవుడి సామాన్లు కూడా నీట్గా తోమేసి ఎక్కడొక్కడ పెట్టేశాను. చెప్పాను కదా మనకు ఆడవాళ్ళకున్న ప్రాబ్లం వల్ల అటు ఇటు అయిపోతాయని చెప్పేసి ఫస్ట్ అవి తోమేసి ఎక్కడొక్కడ పెట్టేసి అవి అన్నీ ఇంకా ఈ కుదురు దీపాలు కూడా తీసేసానండి. తీసేసి నీట్గా తోమేసి ఉంచేసాను. తర్వాత మనం అన్నీ క్లీన్ చేసి పెట్టుకోవచ్చు అని చెప్పేసి అలా మొత్తం టిఫిన్ గిన్నెలు కూడా క్లీన్ చేసి, రేపు సండే కాబట్టి కాస్త లేట్గా లెగొచ్చని ఈ మధ్యన కొంచెం లక్షవారం నుంచి తొందరగా లెగుస్తున్నాను. అందుకే ఈరోజు ఎలాగైనా సండే కదా రేపు కొంచెం లేట్గా లెగుద్దామని అన్నీ నైట్ అన్నీ క్లీన్ చేసేసి ఉదయం లేచినప్పటికీ ప్రశాంతంగా ఉంటుందని అన్నీ నైట్ ఇలా క్లీన్ చేసుకున్నాను అనమాట. ఈరోజు నా డైలీ రొటీన్ ఫుల్గా అయితే వీడియో తీయలేదండి.
అంటే ఏదో కొంచెం పనుల వల్ల అలాగే చాలా వీడియోస్ ఉండిపోయి ఎడిట్ చేయలేదు. ఫంక్షన్లకి వెళ్ళినవి, అలాగే బుధవారంది, మంగళవారంది, లక్షవారంది అన్నీ ఉండిపోయినాయి. చాలా తక్కువ అయితే తీసాను. మొత్తానికి అయితే ఇల్లు అంతా నీట్గా సర్దేసి స్వామివారి ఫోటో ఒక్కటే ఉంచేసానండి. ఎందుకంటే నాకు అది పైన అందదు కదా, అందుకని చెప్పేసి ఆ పక్కన పెట్టేసాను. ఉదయం లేస్తే అతను అయితే పెట్టేస్తారు. ఇదన్నమాట ఈరోజు నా డైలీ రొటీన్ వ్లాగ్. నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్.